ఖచ్చితంగా ఈ సభను సూపర్ సక్సెస్ చేయడానికి బీఆర్ఎస్ యంత్రాంగం మొత్తం, బీఆర్ఎస్ 4th grade leader వరకు అందరూ సమిష్టిగా ముకుమ్మడిగా ఈ సభను భారీ ఎత్తున విజయవంతం చేయాలని ఆలోచన చేస్తున్నారు. అయితే ఈ సభ కోసం ఈ బీఆర్ఎస్ పార్టీ వెచ్చించబోతున్న ధనం ఎంత అనేది కూడా ఇక్కడ చర్చకు వస్తున్నది. సరే, వాళ్ళ దగ్గర డబ్బులు దోసుకున్న డబ్బులో దాచుకున్న డబ్బులో మొత్తానికి ఉన్నాయి. భారీ ఎత్తున అది ఖర్చు పెట్టుకొని మేము ప్రపంచంలోనే కని విని ఎరుగని రీతిలో బీఆర్ఎస్ 25వ వసంతాల సభను నిర్వహించినామని వాళ్ళు చెప్పుకునే ఆలోచనలో ఉన్నారు. అయితే ఇక్కడ మనము పల్లె పట్నాన్ని ఫ్రీగా ఏం పోతే లేరు. పల్లె పట్నం ఏం ఫ్రీగా పోరు, ఎవ్వరు ఫ్రీగా పోరు, డబ్బులు ఇచ్చి తరలిస్తారు. సోమన్న పాట పాడిండు కదా, గొర్రె లెక్క డబ్బులు ఇచ్చి తరలిస్తారు మమ్మల్ని అంటే మనకు బుద్ధి లేకుండా 500 బీరో బిర్యానీ పోస్తే ఈ సభలకు పోతున్నాం. కాబట్టి ఏదో వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా కాలినడకన సైకిల్ వేసుకొని లేకపోతే బండ్ల మీద స్వచ్ఛందంగా కేసీఆర్ సందేశాన్ని వినడానికి పోతున్నారంటే ఇది ఒట్టి భ్రమ కలిగించే మాటలు. ఎందుకంటే ఉద్యమ సమయంలో మనకు మనం స్వచ్ఛందంగా పోయినాం తెలంగాణ కావాలని, దాంట్లో నేను ఒక వ్యక్తిని కాబట్టి నాకు అది అనుభవమే. కాబట్టి ఇక్కడ రజతోత్సవ సభకు ఎవ్వరు కూడా పుణ్యానికి కానీ ఇష్టంగా పోయిన వాళ్ళు ఉండరు. తప్పకుండా కొంత డబ్బిచ్చి ప్రభావితంతో తీసుకుపోతారు. ఒక బీఆర్ఎస్ సభే కాదు, కాంగ్రెస్ సభ జరిగిన అదే జరుగుతుంది, బీజేపీ సభ జరిగినా అదే జరుగుతుంది. ఇక దశ దిశ చూపించేలా కేసీఆర్ సందేశం. ఇంకా దశ ఏమున్నది, దిశ ఏమున్నది, మా కోట్లే ఇర్రి అంటారు గంతే. తెలంగాణ రాష్ట్ర సాధన అనేది ఒక దశ, అదొక దిశ. ఇప్పుడు కొత్తగా మళ్ళీ దశ దిశ చూపించుడు ఏమున్నది? చూపించేటోడు అయితే 17 నెలలుగా ఫామ్ హౌస్లోనే ఎందుకుంటున్నారు కేసీఆర్ గారు? కొత్తగా తెలంగాణకి ఆయన చూపించే దశ దిశ ఏమున్నది? మీ దశ దిశను మార్చుకోవడానికి ఈ సభలు పెడుతున్నారు. మీకు మళ్ళా అధికారం కావాలి, మళ్ళీ మీరు మళ్ళీ ముఖ్యమంత్రులు కావాలి, మళ్ళీ మీరు మినిస్టర్లు కావాలి. కాబట్టి ఈ దశ దిశ మీకోసం, అది తెలంగాణ కోసం కాదు. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టోకి రెట్టింపు స్థాయిలో ఇస్తేనే ప్రజలు వీళ్ళని నమ్ముతారు. రెట్టింపు స్థాయిలో ఆ మేనిఫెస్టో పెంచింది అనుకో, వీళ్ళ తిత్తి తిత్తి రాలిపోతుంది. కాంగ్రెస్ వాళ్ళే ఇయ్యలేకపోతున్నారు 4,000 రూపాయల పింఛను, మళ్ళీ వీళ్ళు వచ్చేమిస్తారు? వీళ్ళు కూడా ఇయ్యలేరు. ఈసారి కనుక కేసీఆర్ గెలిస్తే ఇంకా హీనాతి హీనంగా ఆయన ఇమేజ్ పడిపోయేది. అప్పటికే తెలంగాణ అంతా దుమ్మెత్తిపోసింది కేసీఆర్ని. ఈసారి గెలిస్తే ఇంకా దరిద్రంగా ఉండేది. కరెక్ట్ టైంలో కేసీఆర్ని దించేసిండ్రు తెలంగాణ ప్రజలు. 100 కోట్లాట ఈ పార్టీ ఇప్పుడు ఈ మీటింగ్కి.